హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu Bharosa నిధులు ఈరోజు చాలామంది రైతుల ఖాతాలలో జమ అయినట్లుగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న మీకు కూడా rythu Bharosa నిధులు జమ అయినట్టయితే తప్పనిసరిగా వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీ సమాధానం కూడా ఎన్ని ఎకరాలకు ఎంత జమ అయ్యాయి అనేది సమాచారాన్ని తెలియజేయండి. అయితే ఈ వీడియోలో మనం ఈరోజు ఏ ఏ జిల్లాలలో rythu Bharosa నిధులు జమ అవుతున్నాయి, సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఎకరాల వరకు ఈరోజు rythu Bharosa నిధులు జమ చేస్తున్నారు, అలాగే మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఆ పట్టాకి ఏ రోజున rythu Bharosa నిధులు పక్కాగా రాబోతున్నాయి, ఇక ఎప్పటి నుండి జమ కాబోతున్నాయి అనే సమాచారాన్ని కూడా స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని తెలుసుకోండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa కానీ పంట పెట్టుబడి సాయం నిధులు కానీ ఇక రావురా బై అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa నిధులు అనేవి జమ అవుతున్నాయి. మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోకి వెళ్ళిపోయే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్, తప్పకుండా వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు కొన్ని స్టేట్మెంట్స్ వచ్చాయి. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల హయాంలో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం పది ఎకరాల లోపు rythu Bharosa ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సుమారుగా డెబ్బై ఐదు వేల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. ఏడాదికి లక్ష యాభై వేల రూపాయలు అనేవి రైతు ఖాతాలో జమ కాబోతున్నాయి అనేది ఇక్కడ స్టేట్మెంట్ చూసుకోవచ్చు. రైతు అంటే రైతు పండగ నాటికి రుణమాఫీ పూర్తిగా పూర్తి చేస్తామని చెప్పేసి దీంతో పాటు సన్న వడ్లకి ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇస్తున్నాం. అలాగే ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసాను కూడా డిసెంబర్ ఎనిమిదో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించబోతున్నట్లుగా ఒక అప్డేట్ అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి నేటి నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదిహేను ఇరవై ఐదు విభాగాల ఆధ్వర్యంలో నూట యాభై స్టాల్స్ ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa నిధులను రాష్ట్ర ప్రభుత్వం యాసంగి సాగుకు సంబంధించి కూడా పెట్టుబడి నిధులను విడుదల చేయబోతుంది. ఇలా మొత్తానికి ఐదు ఎకరాల లేదంటే పది ఎకరాల పది ఎకరాల లోపే ఉండబోవచ్చు అనే సమాచారం అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఈసారి rythu Bharosa అనేది ఖచ్చితంగా విడతల వారీగా రైతుల ఖాతాలలో జమ కాబోతుంది. విడతల వారీగా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎకరం లోపు కలిగిన రైతులు ఇరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. వీళ్ళకి సుమారుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు అనేవి అవసరమవుతున్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ప్రతి పది రోజులకి రెండు వేల కోట్ల రూపాయల నిధిని రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నాం. ఇలా మొదట ఒక కుంటా నుండి మొదలవుతే ఒక ఎకరం వరకు జమ చేయబోతున్నాం అని చెప్పేసి చెప్తుంది. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఖచ్చితంగా మీకు రెండు ఎకరాల పట్టా కలిగి ఉన్నా, పది ఎకరాల పట్టా కలిగి ఉన్నా, ఇరవై ఎకరాల పట్టా కలిగి ఉన్నా కూడా సాగు భూమి అనేది అయ్యి ఉండాలి.
సాగు భూమి అయి ఉండాలి. అలాగే మీకు పట్టా కలిగిన భూమిలో సీలింగ్ వ్యవస్థ ద్వారా ఇన్ని ఎకరాల వరకు Rythu Bharosa ని అందించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఫర్ సపోజ్గా ఇరవై ఎకరాలు ఉంటే ఇందులో ఐదు ఎకరాల సీలింగ్ వ్యవస్థ విధిస్తే ఐదు ఎకరాల వరకే, లేదంటే పది ఎకరాలు అంటే పది ఎకరాల వరకే ఇచ్చే విధానానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. మనకున్న లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం అయితే ఏడు ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం సీలింగ్ వ్యవస్థని తీసుకురాబోతున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. అలాగే దీంతోపాటు ప్రజాప్రతినిధులు అయ్యి ఉండొద్దు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అలాగే ఉద్యోగస్తులకి సంబంధించి అంటే గ్రూప్ ఫోర్ పై స్థాయి ఉద్యోగులకి rythu Bharosa నిధులు జమ కాకపోవచ్చు అనేది కూడా ఈ సందర్భంగా తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa నిధులను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే ప్రజా పాలన విజయోత్సవ కార్యక్రమాలలో రాష్ట్ర ప్రభుత్వం నిధులను జమ చేసి రైతు పండగ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. దీంతోపాటు మిగిలి ఉన్న పథకాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించే యోచనలో ఉంది అనేది సందర్భంగా తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ పదమూడు వేల కోట్ల మిగిలిపోయిన రెండు లక్షల రుణమాఫీని కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ చేయబోతుందనే సమాచారం చూసుకోవచ్చు. ఇప్పటికే ఐదు వందల రూపాయల పంట బోనస్ కూడా కొన్ని జిల్లాలలో జమ అవుతున్నాయి. కాబట్టి జమ అయి ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు జమ అవుతున్న ఐదు వందల బోనస్ ఇంకా rythu Bharosa ప్రారంభం కానట్లుగా తెలుస్తుంది. ఒకవేళ మీకు rythu Bharosa ద్వారా ఏమైనా మెసేజ్లు వస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.